ఎయిన్స్ప్రెషల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ అవుట్కస్ట్ ఉన్నటువంటి ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో బైపాస్ రోడ్లోకి వచ్చామండి మరి నిన్నకు మొన్న మనము ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉందో అనంతగు వైపు వెళ్ళేటువంటి ఆ ఒక బైపాస్ రోడ్డు ఎక్కడ ప్రారంభం అవుతుంది ఎక్కడ ఏంటి అని మనము దెబ్బదాబాలో చూపించుకుంటూ వస్తున్నాం నిన్నకు మొన్న వచ్చి మనము ఏదైతే గంగమ్మ మోరి అంటారు సైనిక్ స్కూల్ దగ్గర అక్కడ అతి పెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది ఆ ఏదైతే మధ్యలేరు వాగు మీద అలాగే రైల్వే ట్రాక్ ఉంది అలాగే కోవాటు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తాడే తీసాం మరి దానిలో భాగంగానే ఈ బైపాస్ రోడ్డు గురించి ప్రారంభం నాటి నుండి ఎండింగ్ వరకు బైపాస్ రోడ్డు ప్రారంభోత్సవం వరకు మనము ఈ బైపాస్ రోడ్డు మీద దబదాలుగా చేస్తూనే ఉంటామండి మరి దానిలో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఎండ్ అవుతుందో మరి మనం ఒకసారి గమనిస్తే ఐవారిండ్ల దగ్గర ముప్పై ఆరో వార్డులో ప్రారంభమయ్యేటువంటి బైపాస్ రోడ్డు ముప్పై ఆరో వార్డు కూడా మరి ఏదైతే మొన్న మనం చూపించామో సైనిక్ స్కూల్ దగ్గర మరి అలాగే లింక్ రోడ్ అనేటువంటిది మనం ఒకసారి గమనిస్తే హరి స్కూల్ మనకు అందరికి తెలిసినటువంటిది హరి స్కూల్ దగ్గర కృష్ణా గార్డెన్ పక్కన లింక్ రోడ్ అనేటువంటిది ఈ యొక్క బైపాస్ రోడ్ ప్రారంభమవుతుంది మరి అక్కడ నుండి చూసి మనం ఇండ్ల దగ్గర దగ్గర ఆ లింక్ రోడ్ అనేటువంటిది ఐటి కాలేజ్ బ్యాక్ సైడు లింక్ దీంట్లో ఈ బైపాస్ రోడ్లో కలుస్తుంది మరి అక్కడ నుండి మనం ఒకసారి చూస్తే ఏదైతే సైనిక్ స్కూల్ అని చెప్తున్నామో అక్కడ మరి అక్కడ నుండి కుటావులు బ్యాక్ సైడ్ కుటావులు బ్యాక్ సైడ్ నుండి మూర్తిపల్లి బ్యాక్ సైడ్ మూర్తిపల్లి బ్యాక్ సైడ్ నుండి మరి ఎంపీడీఓ ఆఫీసు ముందర ఉన్నటువంటి ఆ రోడ్డు మరి అక్కడ నుండి పాములగుట్ట పాములగుట్ట నుండి మరి వీవర్స్ కాలనీ బ్యాక్ సైడ్ వీవర్స్ కాలనీ బ్యాక్ సైడ్ నుండి అలాగే చూసుకుంటే సుమ్మల్ రోడ్డు సుమ్మల్ రోడ్డు నుండి మరి ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నటువంటి కోలపల్లి ఎండ్ అయ్యేటువంటి ప్లేస్ అంటే ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారులు దాంట్లో మరి కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు కలిసేటువంటిది అంటే దాదాపు మనము కొన్ని పదులు ఒక పది పదకొండు పన్నెండు కిలోమీటర్లు వ్యవధిలో ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది మరి కోలేపల్లి దగ్గర ఎండ్ అవుతుంది మరి ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది బైపాస్ రోడ్డు అనేటువంటిది మనము ఏదైతే కదిరి ప్రజల చిరకాల కోరికగా ఉందో ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం జరగాలి బైపాస్ రోడ్డు కదిరికి కావాలి అనేటువంటి ఆలోచనతో కదిరిలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ మరి అటువంటి ప్రజా సంఘాలు మరి ప్రజలు అందరూ కూడా బైపాస్ రోడ్డు కావాలి అనేటువంటిది నినాదంతో కొన్ని రోజులు కొన్ని ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర ఈ బైపాస్ రోడ్డు సాగించుకున్నటువంటి ఘన చరిత్ర కదిరి ప్రజానికానికి ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఇది విజయ గర్వంగా మనం చెప్పుకోవచ్చు ఏంటంటే కదిరి ప్రాంతము ఇప్పుడు ఉన్నటువంటి బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరి కుగ్రామంగా నాడు కదిరికి బైపాస్ రోడ్డు మనం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ బైపాస్ రోడ్డు ఉందో అది ఉన్నింది మరి అదే ప్రధాన బైపాస్ రోడ్డు కదిరికి నడువడ్డునైంది అంటే కదిరికి గ్రామాల నుండి కావచ్చు ఇది ప్రాంతాల నుండి కావచ్చు జనసందోహం పెరిగింది ప్రజలు పెరిగారు మరి ఒక పంచాయతీ స్థాయి నుండి ఈరోజు మున్సిపాలిటీ ఏవెన్ మున్సిపాలిటీ స్థాయి వరకు కదిరి ఎదిగింది మరి దీనిలో భాగంగా దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది కదిలో జీవిస్తున్నారు మరి దానికి అనుగుణంగానే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది లేక కదిల్లో ట్రాఫిక్ అనేటువంటిది చాలా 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 కూడా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి మరి ఇదంతా గుర్తెరిగి మరీ ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే మనకి ఏదైతే జమలమూడు కావచ్చు పొద్దుటూరు కావచ్చు కడప తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా ఎక్కువ ఉన్నటువంటిది మరి ఈ సిమెంట్ లోడ్లు అనేటువంటివి బెంగళూరు తదితర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది మరి దీనికి సంబంధించి హెవీ లారీలు అనేటువంటివి వస్తుంటాయి ఒక వందల సంఖ్యలో రోజు కదిరకుండానే పోవాలి మరి ఈ యొక్క లారీలు ఎక్కువైపోయి కదిరిలో చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా జరిగినటువంటిది మనందరికి తెలిసినటువంటి విషయం మరి దానికి సంబంధించి పోలీసు వారు తగు చర్యలు తీసుకొని ట్రాఫిక్ ఆంక్షలు విధించారు ఆంక్షలు అనేటువంటివి మరి హెవీ వెహికల్స్ ఖదిరిలో టైం టు టైం పోవాలి అని చెప్పారు మరి అదే కాక గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ మనకి హిందూపూర్ క్రాసింగ్ ఇక్కడైతే ఈ ఇలా ఆంక్షలు పెట్టారు కానీ ఈ బైపాస్ రోడ్డు గుండా వెళ్ళేటువంటి హెవీ వెహికల్స్కి అయితే ఆంక్షలు లేవనమాట ఎలా అంటే అది నేషనల్ హైవే కాబట్టి మరి ఆ యొక్క బైపాస్ రోడ్లోనే ప్రస్తుతం కదిరి నడువడున్నటువంటి ఉన్నటువంటి బైపాస్ రోడ్లోనే వెహికల్స్ అన్నీ పోవడం రావడం ట్రాఫిక్ అనేటువంటిది అంతరాయం కలగడం అంతా జరుగుతున్నటువంటి పరిస్థితి దీన్ని గుర్తించినటువంటి కదిరి ప్రజానికమంతా కూడా ముక్త కంఠంతో కదిరికి బైపాస్ రోడ్డు కావాలనేటువంటి ఆచరణ ఒకటి ప్రణాళిక చేసి ఆ ప్రణాళికలో భాగంగానే పొలిటికల్ పార్టీ ప్రధానమైనటువంటి పొలిటికల్ పార్టీస్ ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్ నిర్మాణానికి ప్రజా సంఘాలు మరి ఆల్ ప్రజలంతా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్ అనేటువంటిది సాగించుకున్నటువంటి పరిస్థితి మరి దానిలో భాగంగా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది మనం ఒకసారి చూస్తే గత మూడు సంవత్సరాలకు పై పైబడి బైపాస్ రోడ్ ప్రారంభమైంది మరి ఈ బైపాస్ రోడ్ నిర్మాణం జరుగుతుంది మరి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని కొంతమంది మాకి భూమి పోతుంది పోతున్నది అది ఇది అని చెప్పి కొంతమంది కోర్టుకు పోయారు మరి దాంట్లో కొన్ని సాల్ అయ్యాయి కొన్ని పెండింగ్లో ఉన్నాయి కొన్ని జరిగిపోయాయి మరి కానీ దాదాపు నైంటీ పర్సెంట్ అనేటువంటిది పనులు అయితే ఈ బైపాస్ రోడ్ నిర్మాణం అయితే జరిగింది మరి ఉన్నటువంటి చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో అవి మరి అలాగే చిన్న చిన్న కోర్టులో ఉన్నటువంటి అవి ఓ టెన్ పర్సెంట్ జరగాల్సినటువంటి అవసరం ఉంది అది కూడా అయిపోతుంది కంప్లీట్ అయితే కదిరి ప్రజల చిరకాల కోరిక అనేటువంటిది ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది పూర్తిగా వస్తుంది మరి అదే కాకుండా ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే కదిరి విస్తరణలో భాగంగా దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు కూడా కదిరి అభివృద్ధి అనేటువంటిది చుట్టుపక్కల ఈ బైపాస్ రోడ్డు గుండా కూడా అభివృద్ధి జరుగుతుంది అదే కాక పారిశ్రామికంగా కూడా ఈ బైపాస్ రోడ్డు ఉండడం వల్ల పారిశ్రామికంగా కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీకి రావడానికి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఈ యొక్క బైపాస్ రోడ్డు గుండా అలాగే ఈ చుట్టూ కూడా ఇండ్లు అనేటువంటి డెవలప్మెంట్స్లో భాగంగా డెవలప్మెంట్స్ అవ్వడం ఇలాగ చూసుకుంటే దాదాపు మన కదిరి ప్రజల అభివృద్ధిలో భాగంగా ముందుకు సాగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది మరి దానిలో భాగంగా ఇప్పుడు మనం చెప్పుకుంటూ వచ్చాం ఇప్పుడు కోలేపల్లి దగ్గర స్టార్ట్ చేశాము మరి అక్కడ నుండి తుమ్మల రోడ్డు అయింది ఇప్పుడు పాములగుట్ట మరి ఇక్కడ నుండి పాములగుట్ట నుండి ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఉన్నటువంటి ఒక దారి మరి అక్కడ నుండి మూర్తిపల్లి మూర్తిపల్లి బ్యాక్ సైడ్ వస్తుందండి మూర్తిపల్లి బ్యాక్ సైడ్ నుండి మరి అటువైపే కుటాగుల వెనక వైపు వెళ్తుంది మరి కుటాగుల వెనక వెనక వైపు నుండి సైనిక్ స్కూల్ సైనిక్ స్కూల్ దగ్గర నుండి మనం ఒకసారి గమనిస్తే లింక్ రోడ్డు కూడా వస్తాయి దీనికి ఈ లింక్ రోడ్లు మొదలుకొని మరి అలాగే ముప్పై ఆరో వాటిలో అయివారు దగ్గర అనేటువంటిది పులివిందల బెంగళూరు రోడ్డు ఏదైతే ఉందో ఆడ ఎండ్ అవుతుందండి మరి ఇటువంటి మహత్తరమైనటువంటి కదిరి ప్రజల చిరకాల కోరిక అనేటువంటిది కార్యరూపం ఎన్నో రోజుల్లో లేదు దగ్గరలోనే ఈ యొక్క కార్యరూపం అనేటువంటిది కూడా జరుగుతుంది మనమంతా ఆశించవచ్చు మరి ఇవంతా చూపి చేయడానికి కూడా మా ఇన్యూస్ ఈ ఏదైతే బైపాస్ రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మేము ఈ బైపాస్ రోడ్డు గురించి పనులు అలాగే బైపాస్ రోడ్డు ఎంతవరకు జరిగిందనేటువంటిది మీ మన కదిరి ప్రేక్షకులకి మా ఇన్యూస్ ప్రేక్షకుల ముందరకు తీసుకురావడానికి మా ఇన్యూస్ యజమానం మరి చాలా ఉత్సాహం చూపుతూ మీకంటూ ఇతర ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన కదిరి ప్రజానికము అందరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడారు కాబట్టి మా ఇన్స్ తరఫున మేము చూపించడానికి మరొకసారి మీ ముందుకి ఇది తీసుకొచ్చాము మరి దానిలో భాగంగానే ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది ఈ విధంగా పనులు జరుగుతున్నాయని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈ బైపాస్ రోడ్కి భాగంగానే లింక్ రోడ్ అనేటువంటి ఎంపీడీ ఆఫీస్ దగ్గర లింక్ రోడ్లు ఇచ్చారండి లెఫ్ట్కు లింక్ రోడ్డు ఉంది రైట్కి ఒక లింక్ రోడ్ ఉంది మనము లెఫ్ట్కు ఉన్నటువంటి లింక్ రోడ్కి వెళ్దాము ఇది ముందు ఒక చెరువు అండి ఈ చెరువు అంతా ఈ అవసర అనుగుణంగా కొన్ని చెరువులు కొన్ని కుంటలు కొన్ని వాగులు కూడా మనము కొంత మనకి అభివృద్ధిలో భాగంగా కాబట్టి కొన్ని కొన్ని మనము త్యాగం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది దాంట్లో భాగంగానే ఈ చెరువు అనేటువంటిది కూడా ఈ బైపాస్ రోడ్లో నిర్మాణంలో భాగంగా కలిసిపోయినటువంటిది మనం చూడొచ్చు మరి ఇప్పుడు ఎంపీడీఓ దగ్గర దగ్గరండి ఈ యొక్క ఏదైతే లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం మనము అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళేటువంటి ఈ లింక్ రోడ్డు పైన బైపాస్ రోడ్డు వెళ్తుందండి ఇది కింద వచ్చి లింక్ రోడ్డు అంటే రైట్ లెఫ్ట్ ఇంటికి ఇచ్చారంటే ఇక్కడ మనము హిందూ ఊరు బెంగళూరు వెళ్ళేకి ఈ సర్వీస్ రోడ్ అనేటువంటిది దీంట్లోకి లింక్అప్ ఇచ్చారు మరి అట్లే అక్కడ రైట్లో ఉన్నటువంటిది ఈ బైపాస్ రోడ్లోకి అది కూడా కలుస్తుంది మరి ఈ లింక్ రోడ్డు సర్వీస్ రోడ్లు అండి ఎలా అంటే హెవీ వెహికల్స్ అనేటువంటివి కూడా హెవీ వెహికల్స్ అనేటువంటివి కూడా వచ్చేకి సర్వీస్ రోడ్ కూడా బైపాస్ రోడ్లోకి వెళ్ళేకి పెట్టారు ఇది మనం ఒకసారి గమనించవచ్చు ఇది బ్యాంగ్ళూరు హిందూపూర్ వెళ్ళే రోడ్డు